భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, కలిసిమెలిసి మనమంతా మువ్వన్నెల జెండా ఎగురవేద్దాం. కలిసిమెలిసి మనమంతా మువ్వన్నెల జెండా ఎగురవేద్దాం. భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా. మన మతమేదైనా మన కులమేదైనా, మన మతమేదైనా మన కులమేదైనా, మనమంతా ఒక్కటేనని ఈ భరతమాత బిడ్డలమేనని చాటి చెప్పుదాం. మనమంతా ఒక్కటేనని ఈ భరతమాత బిడ్డలమేనని చాటి చెప్పుదాం. భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, కలిసిమెలిసి మనమంతా మువ్వన్నెల జెండా ఎగురవేద్దాం. కలిసిమెలిసి మనమంతా మువ్వన్నెల జెండా ఎగురవేద్దాం. భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా. బానిసత్వపు బ్రతుకు నుండి స్వేచ్ఛ కోసం ముందుకు సాగి, బానిసత్వపు బ్రతుకు నుండి స్వేచ్ఛ కోసం ముందుకు సాగి, ప్రాణాలిచ్చిన ఎందరో త్యాగమూర్తులు, ప్రాణాలిచ్చిన ఎందరో త్యాగమూర్తులు, ఆ త్యాగాల ఫలితమే ఈనాటి స్వాతంత్ర్యం, ఆ త్యాగాల ఫలితమే ఈనాటి స్వాతంత్ర్యం. అందరూ కలిసి సమైక్యతతో, అందరూ కలిసి సమైక్యతతో దేశాన్ని కాపాడుకుందాం. సత్యమేవ జయతే అంటూ ముందుకు సాగుదాం. అందరూ కలిసి దేశాన్ని కాపాడుకుందాం. సత్యమేవ జయతే అంటూ ముందుకు సాగుదాం. భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, ఆడుతూ పాడుతూ చిందులేస్తూ, కలిసిమెలిసి మనమంతా మూవన్నెల జెండా ఎగురవేద్దాం. కలిసిమెలిసి మనమంతా మూవన్నెల జెండా ఎగురవేద్దాం. భరతమాత బిడ్డలారా, చిరునవ్వులు చిందించే చిన్నారులారా, భరతమాత బిడ్డలారా.